పూర్వం ఒక ఊరిలో ఒక ముసలమ్మ ఉండేది. ఆమె ఇంట్లో ఒక రాగి బిందె, ఒక మట్టి కుండ ఉండేవి. రాగి బిందె మెరిసిపోతూ ఎప్పుడు చూసినా అందంగా కనిపించేది. అందుచేత దానికి అంతులేని గర్వం. అది మట్టి కుండను చాలా చిన్నచూపు చూసేది. ఒకసారి పెద్ద వరద వచ్చి ఆ ముసలమ్మ ఇంటిలోనికి నీరు ప్రవేశించింది. ఇంట్లోని చాలా సామాను వరద నీటిలో కొట్టుకొని పోయింది. అదృష్టం కొద్దీ ఈ రాగి బిందె, మట్టి కుండ మాత్రం మిగిలాయి. అవి రెండు నీటిపై తేలి ఉన్నాయి. రాగి బిందె మట్టి కుండను చూసి నవ్వి, ఏం నా దగ్గరకు రాకూడదు? నీవు మట్టితో తయారైన దానివి, పైగా బాగా పెలుసైన దానివి. నిన్ను నీవు రక్షించుకోలేవు. నీవు నా దగ్గరికి వస్తే నీకే బాధ ఉండదు, క్షేమంగా ఉండవచ్చును అంది. మట్టి కుండ శక్తిహీనురాలే, కానీ చాలా తెలివైనది. రాగి బిందె చెప్పిన మాటలకు ఒక్క చిన్న నవ్వు నవ్వి, నన్ను రమ్మని పిలుస్తున్నందుకు ధన్యవాదములు. నీవే అన్నావు కదా నేను మట్టితో చేసిన దాన్నని, శక్తి లేని దాన్నని, పెలుసైన దాన్నని. ఒక కెరటం వచ్చి కొట్టిందంటే ఇద్దరము ఒకరినొకరు గుద్దుకుంటాము, నేను ముక్కలైపోతాను. అందుచేత మిత్రమా, నన్ను ఒంటరిగాను క్షేమంగాను ఇక్కడే బ్రతకనియ్యి. దయచేసి నా వద్దకు రాకు అని చెప్పింది. దుష్టులకు దూరంగా ఉండాలి మరి.